హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ మనం గోధుమ పిండి గవ్వలండి. అందుకోసం నేను ఒక 2 కప్పుల గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసి పిండిని ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. మనం పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని ఇలా మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. పిండి చాలా సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి, ఎంత మీరు సైజు మీకు నచ్చినంత చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేసుకొని ఇలా మనం కాల్చుకునే గరిట ఉంటుంది కదా జాలిది, దీనిపైన ప్రెస్ చేసుకున్నాను. లేదా ఫోక్ స్పూన్ పైన కూడా చేసుకోవచ్చు, లేదా గవ్వలది చెక్క ఉంటే దాని మీద కూడా చేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే నేను ఇలా జాలి గంట మీద చేసుకున్నాను. ఇలా అన్నీ చేసి ప్లేట్లో పెట్టుకొని తర్వాత ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని త్వరగా మాడిపోతాయి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా గవ్వలు చేసుకున్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి, మంచి క్రంచ్ క్రంచీగా వస్తాయండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకొని, అంటే నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి 1 కప్పు షుగర్ తీసుకున్నాను. 1 కప్పు వాటర్ వేసి ఇక్కడ మనం పాకం చూసుకోవాల్సిన అవసరం లేదండి. షుగర్ బాగా మెల్ట్ అయిపోతే పోయి కొంచెం దగ్గరికి వచ్చినప్పుడు మనము ఇందులో మనం చేసి పెట్టుకున్న గవ్వలు వేసుకోవాలి. గవ్వలు వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు కలపాలి. కలిపి ఒక ఎక్కువ కలపకుండా 1 నిమిషం పాటు కలిపి వదిలేయండి. చల్లగా అయిన తర్వాత వాటిపైన షుగర్ అనేది పేరుకుంటుంది. అప్పుడు మనకు గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇలా డిష్ అవుట్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గవ్వలు రెడీ అవుతాయి ఫ్రెండ్స్. నేను చేసిన గవ్వలు మీకు నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.